రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం పీకాడు మీరు చూడలేదా? అప్పుడు విజన్ ఏమైంది? అప్పుడు అభివృద్ధి ఎందుకు చేయలేదు? ఐదేళ్లలో ఏ అభివృద్ధి చేయలేదే. ఏం పీకాడు బాబు? తిన్నాడు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఏం పీకాడు? ఎరా మెంట్లో, ఎరా పోసాని చెప్పురా, నువ్వు నాలుగు నిమిషాలు చెప్పరా. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడితే మనకమ్మ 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 అదొకటే. జగన్మోహన్ రెడ్డి భజన తప్పితే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పీకిందేంటో ఒక ఐదు నిమిషాలు మాట్లాడరా. చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావించుకుంటా ఆ ఐదు నిమిషాల్లో ఆ ఐదు నిమిషాల్లో ఒక్కసారి కూడా బాబు గారి పేరు ప్రస్తావించుకుంటా ఒక ఐదు నిమిషాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇది, ఇగో ప్రజలకు మేలు చేసాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాడు అని చెప్పేసి ఒక్క ఐదు నిమిషాలు చెప్పునన్నా మెంట్లో, ఒరే మెంట్లో ఒక ఐదు నిమిషాలు రా, ఎక్కువ వద్దు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని అడిగావు కదా, ఒరే బాగా గుర్తుపెట్టుకో. రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని నిర్మాణం చేపట్టాడు, అదే అమరావతి. మీరు ఏడుస్తారు కదా ఎదవల్లరా, నిత్యం ఏడుస్తారు కదా రా. ఇంకా రాష్ట్రాన్ని అనేక విధాలుగా పరిశ్రమలు కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మనం చేసింది చెప్పుకోలేం బొగ్గడికి. చెప్ప చెప్పగలుగుతారా నువ్వు అసలు? ఒక ఐదు నిమిషాలు మాట్లాడగలుగుతావా? మనం వెళ్ళలేము. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కమ్మ కమ్మ అంటే మరి రెడ్డి, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి రెడ్డి రెడ్డి అని ఎందుకు అనట్లేదురా నువ్వు? ఏ రెడ్డి గురించి ఎందుకు మాట్లాడట్లా? నీ ఏడుపు తగలట్ట. ఇంకా కులం గురించి మాట్లాడడానికి తప్పితే నువ్వు దేనికి పని చేయవురా, దేనికి పని చేయవు. కులం గురించి మాట్లాడడానికి తప్పితే నీ వల్ల పావలా ఉపయోగం ఎవరికి ఉండదు, ఉండదురా. పానికి మళ్ళీ అదవా మన ఏడుపు ఇది ఒకటే. మనం ఏం పీకేశాడో ఇప్పుడు? పీకింది ఏమైనా ఉంటే చెప్పుకోవచ్చు కదా. మనం చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదో అని చెప్పొచ్చు కదా. ఏరా పానికి మన సొంత.